దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేదైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది యేసు ప్రభు వారు చెప్తున్న మాట. ఆయన యొక్క ఆదేశం కూడా, నీవు బలి అర్పిస్తున్నప్పుడు, అనగా దేవునికి నీవు ప్రార్థిస్తున్నప్పుడు, దేవునికి నిన్ను నీవు సమర్పించుకుంటున్నప్పుడు, దేవుని సన్నిధిలో నీవు గడుపుతున్నప్పుడు, ఒకవేళ ఎవరికైనా నీ సహోదరునితో విరోధం ఏదైనా ఉన్న యెడల దేవుని ఆత్మ నీ హృదయానికి గుర్తు చేస్తే, దేవుని ఆత్మ నీ హృదయంలో తీవ్రమైన ప్రకంపనలను పుట్టించినప్పుడు ఆయన ఆత్మను ఆటంకపరచకూడదు. దేవుడు తన ఆత్మ ద్వారా ప్రతి చిన్న విషయాన్ని నీకు బోధిస్తాడు. మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడాలి. మన ప్రభు చాలా సూటిగా చెప్తా ఉన్నాడు, మనం సమాధాన పడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టుకే భూలోకానికి సమాధానం తీసుకొచ్చింది కదా. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవుని దూతలు స్తోత్రాలు చేసాయి కదా. ప్రియా దేవుని బిడ్డ, నీవు దేవునికి అర్పిస్తున్నప్పుడు నీ అర్పణ దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే, అంగీకారంగా ఉండాలి అంటే, నీ సహోదరుడు ఎంత దూరంలో ఉన్నా సరే నీ వెనక్కి వెళ్ళి సమాధాన పడాలి. ఎందుకంటే నీ సహోదరుడు నీతో సమాధాన పడలేదు కాబట్టి నీవే అతనితో సమాధాన పడాలి. సమాధాన పడడం నీ జీవితంలో శ్వాస అనుకున్నంత సహజంగాను సులువుగాను ఉండాలి. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభు వారు నీ సహోదరుని నీ దగ్గరకు పంపడో, నిన్నే నీ సహోదరుని దగ్గరికి పంపిస్తాడు. నిజమైన శిష్యుడు తన హక్కులను గురించి ప్రభు దగ్గర మాట్లాడడు. ప్రభువా, నేను నీ బిడ్డను కదా, నేను ఇలా ఉంటున్నాను కదా, నేను ఆత్మీయంగా ఉంటున్నాను కదా, నేను ఒక స్థితిలో ఉన్నాను కదా, ఎందుకు వెళ్ళాలి అని ఆలోచన కలగదు. నీవెప్పుడైతే నిన్ను తగ్గించుకుని నీ సహోదరునితో సమాధాన పడతావో అదే నిజమైన శిష్యత్వం, ఇదే నిజమైన విధేయత. సమాధాన పడిన తరువాత వచ్చి నీ అర్పణ అర్పించు. నీవు నీ సహోదరునితో సమాధాన పడడాన్ని యేసు ప్రభు నీకు ఒక స్పష్టమైన ప్రక్రియ చూపిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉన్నది ఏంటంటే, శక్యమైతే నీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. ఎందుకంటే దేవుని రాజ్యము భోజనం పానము కాదు, నీతి సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందమై ఉన్నది. ఈ విషయాన్ని గుర్తించి మన హక్కుల్ని మనం త్యాగం చేయడం మొదటి మెట్టు. మన అధికారాన్ని లేక మనకున్న ఉన్నతమైన స్థితిని క్రీస్తు కొరకు త్యాగం చేయడం మొదటి మెట్టు. దేవుని ఆత్మ మన హృదయాన్ని నిర్బంధించడం తరువాయి మెట్టు. పరిశుద్ధాత్మ మన హృదయాన్ని ఒప్పించినప్పుడు దేవునికి విధేయత చూపడం తదుపరి మెట్టు. నీ పట్ల నిర్దయ చూపిన నీ సహోదరుడి తప్పును క్షమించి అతనితో సమాధాన పడడం ఆఖరి మెట్టు. ప్రియ దేవుని బిడ్డ, తరువాత నేను ఈ అర్పణ దేవునికి అర్పితమైన ఆనందాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుని దగ్గర నుంచి నీకు సమాధానం రావాలి అంటే, జవాబు రావాలంటే, బలమైన కార్యాలు నీ జీవితాల్లో చూడాలి అంటే ప్రతి ఒక్కరితో మొదట సమాధాన పడాలి. సమాధాన పడిన తరువాతనే వెళ్ళి నీ సహోదరునితో వెళ్ళి నీవు అర్పణ అనగా దేవునికి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఎంతో బలముగా ఉంటుంది. దేవుడు దానికి జవాబునిస్తాడు. అటువంటి సమాధానకరమైన జీవితాన్ని ప్రభు మీకు ఎల్లప్పుడూ అనుగ్రహించునుగాక. ఆమెన్.